అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద భారత ఆదివాసీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ జేఏసీ చైర్మన్ మొట్టడం రాజుబాబు గిరిజన భూముల ఆక్రమణపై తీవ్రస్థాయిలో స్పందించారు. గిరిజనులకు భూ బదలాయింపు చట్టాలు తెలియకపోవడం వల్ల గిరిజనేతరులు ఈ చట్టాన్ని తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారని రాజుబాబు ఆరోపించారు. ఒకటి బై డెబ్బై చట్టం కేవలం పంతొమ్మిది వందల డెబ్బైలో మాత్రమే వచ్చిందని, అంతకుముందు కొనుగోలు చేసిన భూములు చెల్లుతాయని గిరిజనేతరులు వాదిస్తున్నారని, ఇది అపోహ అని ఆయన స్పష్టం చేశారు.
ఆదివాసీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని మరియు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్. ఈరోజు కొయ్యూరు మండలంలో దేవుణ్ణి, దేవుడు మాన్యాల్ని కూడాను దిగమింగే ఒక కేసు విషయమై ఇక్కడ మెజిస్ట్రేట్ వారి ద్వారా విచారణ జరుగుతున్న సందర్భంలో మరి గిరిజనులకి భూబదలాయింపు నిషేధ చట్టం తెలియక కొంతమంది గిరిజనేతరులు ఈ చట్టాన్ని తమ సుట్టంగా మలుసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి వన్ ఆఫ్ సెవెంటీ అంటే పంతొమ్మిది వందల డెబ్బై అనుకుంటున్నారు. డెబ్బైకి ముందు ఒక సంవత్సరం ఆ పట్టా, భూమి యొక్క పట్టా చేయించుకున్నట్లయితే సరిపోతుందనేసి వాళ్ళ వాదన ఉంది. కానీ బ్రిటిష్ హయాం నుండే, అంటే పంతొమ్మిది వందల పదిహేడు నుండే ఎల్టీఆర్ చట్టం ఉంది. పంతొమ్మిది వందల పదిహేడులో బ్రిటిష్ హయాంలో ఎల్టీఆర్ చట్టం చేశారు. అలాగే స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. రాజ్యాంగంలో ఐదవ షెడ్యూల్ ఉంది. ఐదవ షెడ్యూల్లో పూర్తిగా గిరిజనుల కోసమే రాయబడింది తప్ప ఎక్కడ గిరిజనేతల కోసం రాయబడలే. అలాగే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మరొక భూబదలాయింపు నిషేధ చట్టం చేయడం జరిగింది. అలాగే ఒకటి బై డెబ్బై చట్టం కూడా చేయటం జరిగింది. ఈ చట్టాలన్నీ విస్మరించి కొంతమంది గిరిజనేతరులు భూముల్ని అమాయక గిరిజనుల దగ్గర కొన్నట్టు, అంటే డెబ్బైకి ముందు కొన్నట్టు చెప్పుకుంటున్నారు. డెబ్బైకి ముందు కాదు, పంతొమ్మిది వందల పదిహేడుకు ముందు ఎవరి దగ్గర నాన్ ట్రైబ్స్లో భూములు ఉంటే అవి చెల్లుతాయని చెప్పేసి మా వాదన. కానీ పంతొమ్మిది వందల పదిహేడులో మేం తప్ప ఒక్క గిరిజనేతడు ఈ ప్రాంతంలో నివసించిన పరిస్థితి లేదని చెప్పేసి మేము కంఠాపదంగా చెప్తా ఉన్నాం. బ్రిటిష్ హయాంలోనే మాకు ఎల్టీఆర్ చట్టం ఉంది. ఆ ఎల్టీఆర్ చట్టం ప్రకారమే మేము మా భూముల్ని కాపాడుకుంటామని చెప్పేసి గిరిజనేతలకి మరొక్కసారి చెప్తా ఉన్నాం. ఇక్కడ గిరిజనులు మాత్రమే కాదు, గిరిజనేతలు కూడాను భూ బదలాయింపు నిషేధ చట్టాల కోసం తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే మీరు మా భూముల్ని ఒకవేళ కబ్జా చేయాలనుకుంటే చట్టాల ముందు తెలుసుకోండి. చట్టాలు తెలుసుకోకుండా మీరు కబ్జా చేయాలనుకుంటే ఖచ్చితంగా కోర్టు ముందు దోషులు అవుతారని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. జై ఆదివాసీ.